హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to Raji Y T World. నేను ఈరోజు ఈ వీడియో చాలా ఇంట్రెస్ట్గా అయితే చేయడం లేదండి, చాలా బాధగా చేస్తున్నాను. ఈ వీడియో పూర్తిగా చూస్తే ఒక యూట్యూబర్గా నేను ఎంత కష్టపడుతున్నానో, ఒక యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలో అర్థం చేసుకుంటారనే బాధతోటి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ప్లీజ్ స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి. నేను ఐదు సంవత్సరాల నుంచి యూట్యూబ్లో కష్టపడుతున్నాను. సక్సెస్ అనేది రాలేదు కదా, ఉన్నాయి కూడా పోతున్నాయి. నాకు రీసెంట్గానే ఛానల్లో మీ ఛానల్కి మానిటైజేషన్ క్యాన్సిల్ అవ్వబోతుంది, అప్పీల్ వీడియో చేసుకోండి అని ఒక మెయిల్ అయితే వచ్చింది. సంవత్సరం కష్టపడితే కానీ మానిటైజేషన్ అవ్వలేదు. పోనీ సంవత్సరం అయిపోయిందా? అది సెకండ్ టైం reused content రావడం, ఇది నాకు ఫోర్త్ టైము ఫిఫ్త్ టైమో కూడా నాకు తెలియదండి. నా ఛానల్ మొత్తం స్ట్రైకులు, రీయూజ్డ్ కంటెంట్లు, ఎందుకు ఇంత తలకాయ నొప్పి ఫేస్ చేస్తున్నానో అస్సలు అర్థం కావడం లేదు. అందులో వచ్చేది తక్కువ, జనాలు చెప్పుకునేది ఎక్కువ. శాలరీ వస్తుంది, యూట్యూబ్ డబ్బులు కూడా వస్తున్నాయని ఏడుపు. అసలు ఎంత కష్టపడుతుంది ఎవ్వరు చూడట్లేదండి. నా ఛానల్ మానిటైజేషన్ అయితే పోయింది. అప్పీల్ వీడియో అప్లై చేశాను, బట్ అది వస్తుందో లేదో కూడా నాకు నమ్మకం లేదు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి యూట్యూబ్ రన్ చేస్తుంది, ఏదో ఒకదానికి వస్తాయి కదా, నా ఫ్యామిలీకి సపోర్ట్గా ఉంటాను కదా, నా పిల్లల చదువులకు వస్తాయి కదా అని నేను చాలా ఆశపడి యూట్యూబ్లో కష్టపడి వర్క్ చేస్తున్నాను. జాబ్ చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఎలాగోలా ఒక సంవత్సరానికైనా సరే మానిటైజేషన్ అయ్యింది కదా, ఆ డబ్బులైనా వస్తాయి కదా అని చాలా ఆశపడ్డాను. కానీ సెవెంటీ డాలర్స్ వచ్చిన తర్వాత ఛానల్ మానిటైజేషన్ అయితే ఆగిపోయింది. ఆ మనీ ఎప్పటికి వస్తాయో కూడా తెలీదు. అంతకుముందు ఒక ట్వంటీ డాలర్స్ ఉంటే ఇలాగే reused content వచ్చి వన్ ఇయర్ వరకు నా ఛానల్ మానిటైజేషన్ ఆగిపోయింది. వన్ ఇయర్ తర్వాత మళ్ళీ ఆన్ అయింది, మళ్ళీ ఇప్పుడు ఆగిపోయింది. సెవెంటీ డాలర్స్ అవి అలాగే ఉండిపోయాయి. ఒక పేమెంట్ ఒకే ఒక్క పేమెంట్ తీసుకున్నాను, సెకండ్ పేమెంట్ కూడా తీసుకోలేదు. ఇప్పుడు నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నా బాధని అర్థం చేసుకొని మీరైనా సరే మీ ఛానల్లో ఇలాంటి తప్పులు చేయకుండా ఉంటారని నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేనే కరెక్ట్గా ఛానల్ని రన్ చేయలేకపోతున్నాను. ఇంకా కొత్త ఛానల్ పెట్టి అందరికీ ఏమని నేర్పిస్తాను? నేనే నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయేమో, అందుకే నాకు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి అని ఒక పక్క బాధ ఉంది. మరో పక్క మనదంతా ఏమంటారు, అదే ఏ చెయ్యేస్తే బూడిదైపోతుంది అనేటట్టు పెద్ద దరిద్రంలాగా అనిపిస్తుంది నాకైతే. ఎంత కష్టపడి వీడియోస్ చేస్తున్నా కూడా వ్యూస్ రావడం లేదు. వ్యూస్ వచ్చింది, మానిటైజేషన్ అయిన ఛానల్ ఏమో మానిటైజేషన్ ఆగిపోయింది. ప్రస్తుతం అంటే మరీ పేదరికంలో అయితే నేనైతే లేను, కానీ ఏదో చిన్న ఆశ, యూట్యూబ్ నుంచి మనీ వస్తే దేనికో దానికి ఉంటాయి కదా అని. ఇప్పుడు అది కూడా లేకుండా పోయింది. ఇప్పుడు ఒకవేళ మానిటైజేషన్ కనుక ఆగిపోతే త్రీ మంత్స్ వరకు నేను మళ్ళీ అప్పీల్ వీడియో చేయడానికి కూడా లేదు. ప్రస్తుతం అయితే పెట్టాను ఒక వీడియో, మరి అది రిజల్ట్స్ ఎలా వస్తాయో వేచి చూడాలి. సో నేను చెప్పేదైతే ఒక్కటేనండి, మీరు మీ ఛానల్ మీద కరెక్ట్ కంటెంట్ అప్లోడ్ చేయండి, కరెక్ట్గా మీ ఓన్ వీడియోస్ మీరు పోస్ట్ చేస్తూ ఉండండి, మీ ఛానల్ గ్రోత్ చేసుకోండి.